హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏపీలో ఏం జరుగుతోంది? పాస్టర్లతో బ్రదర్ అనిల్ సమావేశాలు. ఆయన కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని పాస్టర్లకి చెప్తున్నారంటే లేదు. చర్చిలు, వాటి సమస్యలు, ఫాదర్లు, పాస్టర్లు ఏం చెప్తున్నారు, వాళ్ళ బాధలు, వాళ్ళ వ్యతలు, ఈ ప్రభుత్వంలో వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందా అనేది మాత్రమే వాకప్ చేస్తున్నారు. షర్మిల గారికి ఓటేయండి, షర్మిల గారు ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అయితే ఆయన ఎక్కడ చెప్పట్లేదు. ప్రస్తుతానికైతే అందుతున్న ఇన్పుట్స్ ఇవే. బట్ బ్రదర్ అనిల్ రంగంలోకి దిగాడంటే ఖచ్చితంగా ఒక మతలబు ఉంటుంది. ఆయన్ని ఎవరు దింపారు? తెలుగుదేశం రంగంలోకి దింపిందా? నిజంగా షర్మిల తరఫునే ఆయన రంగంలోకి దిగారా? తీవ్రమైన విభేదాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చిన తర్వాత, షర్మిల కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగిన తర్వాత బ్రదర్ అనిల్ నేరుగా రంగంలోకి దిగటం అయితే ఇదే మొదటిసారి. లాస్ట్ టైం అయితే ఆయన నిలబడ్డారు. నిలబడి తన బావ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశారు. మొత్తం క్రైస్తవ సమాజాన్ని ఏకీకృతం చేసే పని చేశారు. సక్సెస్ అయ్యారు కొంతవరకు. కేఏపాల్ లాంటి శక్తుల్ని కొంతవరకు నిరోధించగలిగారు. బట్ ఈసారి అంత ఫేవరబుల్గా కండిషన్స్ ఉన్నాయా? రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ ఎజెండా ఎత్తుకోక మునిపే లేదా తామే ఎత్తుకుంటే ఇది బాగుంటుందనే ఉద్దేశంతో తెలుగుదేశం ఈ పాచిక విసిందా విసిరిందా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. ఏదైనా ఈరోజు మైనారిటీల ఓట్లు, క్రైస్తవ మైనారిటీల ఓట్లు, ముస్లిం మైనారిటీల ఓట్లు తెలుగుదేశం పార్టీకి, జనసేనకి కూడా అత్యవసరం. ఎందుకంటే బీజేపీతో కలిసి జర్నీ చేస్తున్న క్రమంలో మరి బీజేపీ కూడా కొన్ని సలహాలు ఇచ్చి ఉండవచ్చు కదా, లేదా ఇది తెలుగుదేశం అధినేత జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి సజెషన్ మేరకే బ్రదర్ అనిల్ ఈ కార్యక్రమంలోకి దిగారా? ఇది వైసీపీ ఈ రకంగా ఈ దిశగా ఆలోచన చేస్తుంది. నిజంగా ఆయన దిగారో లేదో, లేదా చాలా క్యాజువల్గా వారితో సమావేశమయ్యారా? కేవలం ఇద్దరు ముగ్గురు పాస్టర్లతో కలిసి మాట్లాడినంత మాత్రాన దీన్ని మొత్తం క్రైస్తవ సమాజాన్ని తిరిగి జాగృతం చేసే దిశగా బ్రదర్ అనిల్ ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనే ప్రచారం టీడీపీ చేస్తుందా లేకపోతే వైసీపీ చేస్తుందా? So lot many questions, lot many suspicions. వీటన్నిటికీ సమాధానాలైతే ఉన్న పళంగా దొరికే సమస్య లేదు. ఎందుకంటే ఉన్నపరంగా దొరికే అవకాశం కూడా లేదు. కారణం ఏంటంటే ఎవరి వ్యూహాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆయన సిద్ధం అంటే ఈయన శంఖారావం అంటున్నారు. సరే, ఆయన ఒకరోజు సిద్ధంలో మాట్లాడితే మరుసటి రోజు ఈయన శంఖారావంలో జగన్మోహన్ రెడ్డిని ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్తో పోల్ చేస్తారు లోకేష్ నాయుడు గారు. సరే, వారి ఎవరి ప్రతిభ గురించి పక్క వాళ్ళు మాట్లాడుకోవటం ప్రస్తుతానికి వినోదం కలిగిస్తుంది. కానీ రాను రాను ఇది మతాల మధ్య, కులాల మధ్య విద్వేషం కలిగించేలాగా ఈ సభలు ఉంటాయా, వీరి ప్రసంగాలు ఉంటాయా అనే దాని మీద ఇక్కడ అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఐదు జిల్లాల్లో, మొత్తం పదమూడు జిల్లాలను ఐదు జిల్లాల్లో జనసేన అద్భుతంగా పర్ఫామ్ చేస్తోంది అని తెలిసిన తర్వాతే ఎక్కువగా ఆయన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇది సొంత ఇంటెలిజెన్స్ ద్వారా ఆయన చేయించుకుంది, ఏదో గవర్నమెంట్ ఇంటెలిజెన్స్, పోలీస్ ఇంటెలిజెన్స్ కాదు, సొంత ఇంటెలిజెన్స్ ద్వారా. ఆయన తన ప్రధాన ప్రత్యర్థిగా జనసేననే భావించారు కానీ తెలుగుదేశాన్ని కాదు. పోరాటం జనసేనతోనే ఉంటుందనుకున్నారు కానీ తెలుగుదేశంతో కాదు. అలాంటి పరిస్థితుల్లో జనసేన జస్ట్ ఇరవై నాలుగు సెగ్మెంట్లకు కన్ఫైన్ అయిపోయి తెలుగుదేశానికి ఎక్కువ స్పేస్ ఇచ్చి బీజేపీతో పూర్తి స్థాయిలో మంతనాలు జరిగేలా చేసి మొత్తానికి పొత్తుల్ని సఫలీకృతం చేసి చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి నో డౌట్ ఇది ఖచ్చితంగా ఒక పెను ఛాలెంజ్, మామూలు ఛాలెంజ్ కాదు. మూడు శక్తులు కలిసి వస్తున్నాయంటే ఎన్ని సింహాలైనా ఎన్ని పుల్లైనా సరే వెనక్కి తగ్గాల్సిందే. సింహం సింగిల్గానే వస్తుంది, మీరు ఎంతమంది గుంపులు గుంపులుగా రండి అంటూ వేరే సంబోధన చేసినా ఆ గుంపుల గుంపుల చేతిలో సింహం కానీ పులి కానీ గాయపడాల్సిందే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. అదే ఆంధ్రప్రదేశ్లో అనేది నిర్వివాదాంశం. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కుట్ర రాజకీయాలు జనాలకి తెలియనివి కావు. అయినప్పటికీ ఇవాళ ఆయన కుట్ర రాజకీయాల కన్నా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పాలన మీదే ఎక్కువ ఫోకస్ పెట్టుకున్నారు ప్రజలని చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేయడంలో, ప్రజల దగ్గరికి ఆ సమాధా సమాచారాన్ని చేరవేయటంలో జనసేన తెలుగుదేశం కాంబినేషన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అందులో సందేహం లేదు. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైనట్టు వీళ్ళ ఈ రెండు పార్టీలకి బీజేపీ తోడైంది. బీజేపీ కార్యక్షేత్రంలో ఏ మేరకు ముందుంటుందనే దాని మీద మరి చాలా సందేహాలు ఉన్నాయి. ఎలా మాట్లాడతారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలో ఈ పొత్తు కుదిరిన తర్వాత మోదీ గారి మీద కానీ బీజేపీ ప్రభుత్వం మీద కానీ ఎక్కడా పదునైన విమర్శ కానీ పదునైన అభియోగం కానీ లేదు. ఏదో తమలపాకుతో అలా జస్ట్ కొట్టినట్టు మాట్లాడారు. అంటే ఇంకా హిడెన్ అండర్స్టాండింగ్ కొనసాగుతోందా? మేము మేము ఎన్ని ఎంపీ సీట్లు గెలుచుకున్నా మా ఎంపీలందరూ మీకే కదా అని చెప్పి ఏమన్నా ఆయన బీజేపీకి భరోసా ఇచ్చారా అనే సందేహాలన్నీ కూడా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి టోన్లో కూడా మార్పు వచ్చింది. మనం గమనిస్తే బీజేపీ మీద పరుష పదజాలంతో విరుచుకుపడి మోదీ గారి వ్యక్తిగత జీవితాన్ని శాసనసభలోనూ ప్రస్తావించి బహిరంగ సభల్లోనూ ప్రస్తావించి నవ్వుల పాలు చేయడానికి ప్రయత్నించిన చంద్రబాబు ఈరోజు తేలుకుట్టిన దొంగ మాదిరి ప్రస్తుతం మోదీ గురించి ఏమీ మాట్లాడట్లేదు. అంటే తమ అవసరార్థం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఇది ఒక అనివార్యత అని ఆయన గుర్తించారు. And at the same time Pawan Kalyan గారు కూడా Varahi phase one, phase two, phase three phase తర్వాత నిజంగా ఏ మాట కామాట చెప్పాలి, తాను ఒక మాట అన్నారు, చివాట్లు తిన్నాను కన్విన్స్ చేయటం కోసం బీజేపీ హెడ్ క్వార్టర్స్ దగ్గర చంద్రబాబు గారి పార్టీని తిరిగి ఎన్డీఏలో చేర్చడం కోసం అని ఆయన చెప్పిన విషయం కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇన్ని జరిగినాయి, ఇన్ని డెవలప్మెంట్స్ మధ్య మరి జనసేన పోరాటం ఎలా ఉండబోతోంది అనేది గనక గమనిస్తే ఇప్పుడు ఆ ఇరవై నాలుగు సెగ్మెంట్లలో ఎలాంటి అభ్యర్థులను నుంచోబెట్టబోతున్నారు? తాజాగా నిడదవోలుకి దుర్గేష్, కందుల దుర్గేష్, రాజమండ్రి రూరల్లో కనుక్కున్న కందుల దుర్గేష్ని తీసుకొచ్చి నిడదవోలులో నుంచోబెడుతున్నారు. ఒకటి అరా సీట్లు ప్రకటించుకుంటూ janasenani వస్తున్న నేపథ్యాన్ని, ఆయన ఏమన్నా కన్ఫ్యూజన్లో ఉన్నారనే అనుమానాన్ని కూడా ఇక్కడ జనం నిశ్చితంగా గమనిస్తున్నారు. ఒకటి, this is high time. సింహం సింగిలు, పులి సింగిలు అనే మాటలు పక్కన పెట్టి వైసీపీ ఒక రకమైన వణుకు జ్వరంతో ప్రజల్ని దగ్గరికి ప్రజల దగ్గరికి వస్తుందంటే అవతల ఎంత బలమైన కూటమి వస్తుందనేది కూడా జనం అర్థం చేసుకున్నట్టే వైసీపీ కూడా అర్థం చేసుకుంది. ఎనీహౌ, janasena వేసే మూవ్స్, janasena వేసే ఎత్తుగడలను బట్టి కూటమి విజయావకాశాలు ఆధారపడి ఉంటాయనేది నిర్వివాదం.